Breaking news చూస్తున్నాము. మంత్రి అచ్చెన్నాయుడు చేసిన సంచలన వ్యాఖ్యలకు సంబంధించి కార్యకర్తలు పసుపు బిళ్లతో ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళండి అంటున్నారు ఆయన. ఉద్యోగులు కుర్చీ వేసి టీ ఇచ్చి పనిచేస్తారు అన్నారు. మాట జవదాటితే అధికారులకి ఏం జరుగుతుందో తెలుసు అన్నారు. మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టద్దు అంటున్నారు అచ్చెన్నాయుడు.
ఐదు సంవత్సరాలు అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.